రష్యా మరియు ఉక్రెయిన్ యుద్ధంలో భారత్ తటస్థ వైఖరిని వహిస్తుంది. భారత్ న్యూట్రల్గా ఉంటుంది. దాని కారణం చూస్తే భారతదేశానికి స్వతంత్రం వచ్చే కంటే ముందు నుంచి కూడా సోవియట్ యూనియన్తో భారతదేశానికి చాలా మిత్రత్వం ఉంది. నైన్టీన్ ఫిఫ్టీ నుంచి నైన్టీన్ సెవెంటీ వన్ వరకు ఈ సోవియట్ యూనియన్తో భారతదేశము మైత్రి ఒప్పందాన్ని ఏర్పరచుకుంది. కోల్డ్ వార్ సమయంలో రష్యా భారతదేశంతో భారతదేశాన్ని సందర్శించి రష్యా ప్రెసిడెంట్ భారతదేశానికి తన యొక్క మద్దతును ప్రకటించాడు. ఆ యొక్క సంబంధాలు మరింత మెరుగై నైన్టీన్ సెవెంటీ వన్లో బంగ్లాదేశ్ విమోచన సందర్భంగా చైనా, అమెరికా, పాకిస్తాన్ కూటమి బంగ్లాదేశ్కి మద్దతిస్తే అందుకు వ్యతిరేకంగా రష్యా భారత్కు మద్దతును ప్రకటించింది. ఇప్పుడు రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో అమెరికా మరియు యూరోప్ దేశాలు ఆ యుద్ధాన్ని ఖండిస్తూ భారతదేశాన్ని కూడా ఆ యుద్ధాన్ని ఖండించాలని ఒత్తిడి తెస్తున్నప్పటికీ కూడా భారతదేశము దాన్ని నిరాకరించి తటస్థ వైఖరిని వ్యక్తం చేస్తుంది. భారతదేశము ఫ్రీ ఫారిన్ పాలసీని అవలంబిస్తుంది. ఏ ఒక్క దేశం యొక్క ఒత్తిళ్లకు లొంగకుండా భారతదేశం చాలా స్వతంత్రంగా వ్యవహరిస్తుంది. క్వాడో కూటమిలో భారతదేశము భాగమైనప్పటికీ కూడా అమెరికా, ఆస్ట్రేలియా మరియు జపాన్ ఈ క్వాడో కూటమిలో భారత్ కూడా వన్ ఆఫ్ the country అయినప్పటికీ కూడా ఈ యుద్ధాన్ని వ్యతిరేకించడంలో భారత్ తటస్థంగా వ్యవహరిస్తూనే యుద్ధం ద్వారా ఏ సమస్యను కూడా పరిష్కారం కనుగొనలేము అనే విధానాన్ని కూడా తెలియజేస్తుంది. దీనికి ఎన్నో కారణాలు ఉన్నాయి. ఉదాహరణకు చూస్తే భారతదేశము రష్యా నుంచి వన్ పాయింట్ ఫైవ్ గ్యాలన్ల చమురుని అతి తక్కువ ధరకు కొనుగోలు చేస్తుంది రష్యా నుంచి. అమెరికా మరియు యూరోప్ రష్యా పైన ఆర్థికంగా ఆంక్షలు విధించడం వలన వాళ్ళకు పశ్చిమ దేశాలకు అత్యధిక రేటుకు చమురును విక్రయిస్తుంది. అంత మాత్రమే కాదు, భారతదేశంలో ఉండేటువంటి యుద్ధ సామాగ్రి కానీ, అణు ఆయుధాలు కానీ, నౌకాశ్రయ సదుపాయాలు కానీ భారతదేశము సోవియట్తో మైత్రీ పరంగా ఆ సంబంధాలను కొనసాగిస్తుంది. భారతదేశంలో ఉండేటువంటి సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అణు ఆయుధాలను సోవియట్ యూనియన్తో కలిసి అభివృద్ధి చేసినవి. ఉదాహరణకు బ్రహ్మోస్ క్షిపణి కావచ్చు, సుఖోయ్ థర్టీ మిసైల్స్, తర్వాత టీ నైంటీ యుద్ధ ట్యాంకులు, సూపర్సోనిక్ మిసైల్స్, ఇలాంటివన్నీ కూడా భారత్ అండ్ సోవియట్ యూనియన్ సంయుక్తంగా కలిసి డెవలప్ చేసినటువంటి ఆయుధ మరియు అణు సామగ్రిగా చెప్పొచ్చు. నైన్టీన్ ఫిఫ్టీ వన్లో క్రుచెవ్ భారతదేశానికి కోల్డ్ వార్ టైంలో మద్దతు ప్రకటించిన తర్వాత నైన్టీన్ సెవెంటీలో సోవియట్ యూనియన్తో ఇందిరాగాంధీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు అక్కడి నుంచి వాళ్ళు ఒక మైత్రి ఒప్పందాన్ని ఏర్పరచుకున్నారు. అంతేకాకుండా ప్రపంచ వేదికలైనటువంటి జీ ట్వంటీ, బ్రిక్స్ సదస్సు లాంటి వాటిలో కూడా భారత్ మరియు రష్యా సంయుక్తంగా కలిసి పనిచేస్తాయి. ఒకవైపు భారత్ ప్రపంచ దేశాలతో అంటే అమెరికా మరియు యూరోప్ కంట్రీస్తో మిత్రత్వాన్ని కలిగి ఉన్నప్పటికీ కూడా మరియు ఇటు సోవియట్ రష్యాతో మాత్రం తటస్థంగా, అంటే రష్యా మరియు ఉక్రెయిన్ యుద్ధంలో కూడా వారు తటస్థంగా వ్యవహరిస్తూ తన యొక్క మైత్రిని కొనసాగిస్తుంది. యుద్ధాన్ని సరైనటువంటి పరిష్కార మార్గంగా ఒప్పుకోకపోయినప్పటికీ కూడా వ్యతిరేకించడం లేదు. ఈ విధంగా భారత్ మరియు ఉక్రెయిన్ యుద్ధంలో భారత్ తటస్థ వైఖరిని కొనసాగిస్తూ దేశ ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని అక్కడి నుంచి అత్యంత చౌక ధరకు చమురును దిగుమతి చేసుకుంటూనే ఇక్కడ మన దగ్గర పెట్రోలియం ఉత్పత్తులపైన ధరను నియంత్రణ చేయగలుగుతుంది. ఈ రకంగా దేశ ప్రయోజనాలను కాపాడటానికి మన యొక్క నాయకులు ప్రపంచవ్యాప్తంగా శాంతి సందేశాన్ని చెప్తూనే దేశ ప్రయోజనాలను మరియు ఇక్కడ ప్రజల యొక్క అభివృద్ధిని దృష్టిలో ఉంచుకొని ప్రపంచ దేశాలతో ఈ విధంగా సత్సంబంధాలను నిలు నెరుపుతూ భారత్ తటస్థంగా వ్యవహరిస్తూ అవసరమైన చోట మాత్రం గట్టిగా జవాబిస్తూ మన దేశాన్ని మరింత ముందుకు తీసుకెళ్లే క్రమంలో మన యొక్క ప్రభుత్వాలు కృషి చేస్తున్నాయి. ఇది చాలా ఆనందకరమైనటువంటి పరిణామం. ఎందుకంటే వరల్డ్ పాలిటిక్స్లో భారత్ అనేది ఒక పవర్ఫుల్ శక్తివంతమైన దేశంగా డెవలప్ అయింది. భారత్ యొక్క నిర్ణయానికి ఈరోజు ఉన్నటువంటి ప్రపంచ రాజకీయాల్లో ఎంతో వాల్యూ అనేది ఉంది. సో రానున్న కాలంలో, సమీప భవిష్యత్తులో భారత్ నెంబర్ వన్ కంట్రీగా, ఇన్ ఒక డిసిషన్ మేకర్గా, ఒక నెంబర్ వన్ డిసిషన్ మేకర్గా అవుతుంది అని అనుకోవడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. మరింత డీట్గా డీటెయిల్గా డీప్గా వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాను నెక్స్ట్ వీడియోస్లో. Thank you, thanks for watching. నమస్తే.